హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్.
ఓకే అండి.
పొద్దునైతే ఇంకా 6:30 అయిపోయింది అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చేపటికి ఇంకా దేవుడి పూజ రూమ్ కొంచెం నీట్గా సర్దుకొనేసి ఇంకా దీపం పెట్టుకోవాలి. శ్రావణ మాసం రెండో శుక్రవారానికి ఇంకా పూజ అయితే మొదలు పెట్టాలండి. ఇంకా రెండో వారం కూడా ఇంకా అమ్మవారిని అయితే పెట్టలేదు, మూడో వారం పెడదాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఇంకా పూజ చేసేసి ఈరోజు అయితే మధ్యాహ్నం ఒక 12 గంటలకి 1 గంటకి బెంగళూరు అయితే బయలుదేరాలండి. ఎందుకు ఏమనేది వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుంది, చెప్తాను క్లియర్గా అయితే. ఇంకా కిచెన్ అంతా క్లీన్గానే ఉందండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్ని పూజకైతే రెడీ చేసుకొని టిఫిన్ చేసి పిల్లల్ని లేపాలి. పిల్లలు అయితే పడుకున్నారు, ఈరోజు స్కూల్ లీవ్ ఇచ్చారు ఇంకా వాళ్ళు, అందుకని ఇంకా వాళ్ళైతే నన్ను ఏం డిస్టర్బ్ చేయరు. ఇంకా వాళ్ళకి హడావడి ఉండదు పిల్లల్ని రెడీ చేయాలి అనేసి. కరెక్ట్గా పోయిన శుక్రవారం కూడా ఈ టయానికి దీపం పెట్టేశానండి. పూజ అయితే అయిపోయింది. ఈసారి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే అదే చెప్పాను కదా, లేట్ షాప్ దగ్గరికి వెళ్ళాలి, కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయి, అందుకనేసి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా గబగబా దీపం పెట్టుకొని క్లీన్గా మంచిగా పూజ చేసుకొని అన్నీ సర్దుకొని పూలు అంతా అలంకరించుకొని మామిడాకులు పెట్టేసి గుమ్మానికి ఇంకా దీపం అయితే పెట్టుకుంటాను. అమ్మవారిని అయితే నెక్స్ట్ వీక్ అయితే కంపల్సరీ పెడతానండి.
విన్నారు కదండి, లేట్ అయితే అయిపోయిందనమాట పూజ చేసుకోవడానికి. తర్వాత అయితే ప్రసాదంగా పాయసం చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా జీడిపప్పు, సేమియా అవి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా వాటితో అయితే ఇంకా ప్రిపరేషన్ అయితే చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా పూజకి మొత్తం రెడీ చేసి పెట్టుకునేసానండి. కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాను అనమాట. మనం ఏదైనా పూజ చేయాలి అనుకున్నప్పుడు ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటే చాలా మంచిదండి.
పూజ అయితే మొత్తం అంతా రెడీ చేసేసానండి. ఇంకా దీపం పెట్టి లక్ష్మీదేవి అష్టోత్తరాలు, అష్టనామాలు అలాంటివి కొంచెం చదువుకొని ప్రశాంతంగా ఇంకా పూజ అయితే ముగిస్తానండి. చూడు
పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ప్రసాదాలు కూడా చేసి పెట్టేశాను. ప్రసాదాలు కూడా రెడీ చేసి పెట్టేశానండి. పానకం, పులిహోర, వడపప్పు, పాయసం అవైతే చేశానన్నమాట. ప్రసాదంగా దేవుడికి నైవేద్యం పెట్టేసి దీపాల్లో కొంచెం ఆయిల్ వేసి ఒత్తులు వేసేసానండి. తర్వాత అన్నీ ఉన్నాయా లేదా పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క పూలు అన్నీ అలంకరణ చేసుకొని అలాగే పసుపు గౌరీ దేవిని అయితే చేసుకున్నానండి. కుంకుమార్చన చేద్దామని.
అలా ఒకటి ఒక్కొక్కటిగా రెడీ చేసుకుంటూ నెమ్మదిగా పిల్లలైతే లేరు, పడుకోండారు కాబట్టి డిస్టర్బెన్స్ లేకుండా ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. రెండో శుక్రవారం శ్రావణ మాసంలో రెండో వారం అనమాట. పూజ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఇంకా మూడో వారానికి అంటే రేపన్నమాట. నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను గురువారము. రేపు శుక్రవారం కాబట్టి రేపు అమ్మవారిని పెట్టడానికి కొన్ని కొన్ని ప్రిపరేషన్లు అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ టైం కదా, కొంచెం కంగారుగా కూడా ఉందన్నమాట. అన్నీ పర్ఫెక్ట్గా అన్ని ఏది తక్కువ లేకుండా నాకున్నంతలో ఎంత వీలవుతుందో అంత అమౌంట్లోనూ నాకు బడ్జెట్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ బడ్జెట్ ప్రకారం చూసుకొని ముఖ్యమైన వస్తువులు కొన్ని అమ్మవారికి పెట్టవలసి ఉంటాయి కదండి, అవి మాత్రం తెచ్చుకొని పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. నా దగ్గర హెవీగా ఇంకా బడ్జెట్ పెట్టి తీసుకునేంత స్తోమత లేదు. నెక్స్ట్ ఇయర్ అమ్మవారు ఏమన్నా మంచిగా కరుణించి ఇంకా కొంచెం మంచిగా మేము ఒక స్టెప్ ముందరికి సంపాదనలో ఒక స్టెప్ ముందరికి వేసే అంత శక్తిని ఇస్తే ఇప్పుడు చేసుకునే దానికన్నా ఇంకా ముందు ఇంకా మంచిగా బాగా చేసుకోవాలని ఉందండి. కానీ ఈ సంవత్సరం కూడా మా వారు వద్దు, నా దగ్గర అంత మనీ లేదు, నేను ఇవ్వలేను, కొంచెం కష్టంగా ఉంది అన్నారు. అందుకే ఇంకా ఆడవాళ్ళు ఎక్కువ ఒక రూపాయి రూపాయి దాచుకొని ఉంటాం కదండి, అవి మొత్తం కొంచెం పోగు చేసుకొని అలాగే మా వారిని అడగకుండా ఏదో నాకు ఇంకా గట్టిగా అనుకునేసానమాట ఈ సంవత్సరం అమ్మవారిని పెట్టాలి అని. అందుకే ఎలాగైనా సరే దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం అయితే ఇంకా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుంటే నా కోరిక అదే అండి. నెక్స్ట్ ఇయర్ చూద్దాము, ఇంకా కొంచెం మంచిగా గ్రాండ్గా చేసుకునేంత శక్తిని ఇస్తుందేమో అమ్మవారు అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా గబగబా వంట అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా టైం అయితే కరెక్ట్గా 9:10 9:20 అలా అవుతుందన్నమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బాబు వచ్చేసి గులాబ్ జామును పౌడర్ కొంచెం మిగిలిందనమాట. జామున్ చేయమని అడుగుతూ ఉంటే ఇంకా ఓకే అనేసి ఇంక అంతే పిండి ఉండిందండి. అందుకే అన్నీ అయ్యాయి అన్నమాట జామున్లు. ఇంకా అవి తొందర తొందరగా అప్పటికప్పుడు పిండి కలిపి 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 పెట్టుకొని తర్వాత ఇంకా ఉంటలు చుట్టి ఇంకా ఫ్రై చేసేసి పానకంలో అయితే వేసేసాను. చక్కెర పానకంలో ఎంత బాగా వచ్చినాయంటే స్మూత్గా భలే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఆ రోజు అయితే హడావిడి హడావిడిగా చేస్తామే కానీ ఎంత బాగా కుదురుతాయో కదండి అలాంటి టైంలో హడావిడిగా చేసినప్పుడు వంటలు. ఒక్కొక్కసారి అయితే వంటలు వేసేటప్పుడు ఒక్కొక్క ఐటెం అయితే కూడా ఉండవు. అప్పుడు కూడా భలే కుదురుతాయి వంటలు అయితే సూపర్గా. ఇంకా మా ప్రయాణం అయితే మొదలైందండి. ఎక్కడికి ఏంటి అంటే చెప్పాను కదా స్టార్టింగ్లోనే బెంగళూరుకి వెళ్ళాలి అని. ఆ ప్రయాణం అన్నమాట. అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పేదానికన్నా 3 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న జర్నీ అన్నమాట ఇది. ఎందుకంటే మా వారు చిన్నప్పటి నుంచే వాళ్ళ అమ్మ నాన్నకి దూరంగా ఉన్నారండి. 13 సంవత్సరాల నుంచి ఆయనకి 30 ఏళ్ళు వచ్చేంత వరకు కొంచెం దూరంగానే ఉన్నారనమాట. వాళ్ళ నాన్న చనిపోగానే వాళ్ళ అమ్మకి దూరంగా వెళ్ళిపోయారు. ఇంకా ఆమె చనిపోయినప్పుడు కూడా మా వారు లేరండి. అందుకని మాకు ఇప్పుడుండే కష్టాలు ఏది అనుకున్నా పని జరగటం లేదు. ఏమన్నా మొదలు పెడదామంటే అవి కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి. మాకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలంటే అవి కూడా వాళ్ళు ఇవ్వటం లేదు. ఒక్కటి కాదండి, ఒకటి తర్వాత ఒకటి కష్టాల మీద కష్టాలు అయితే పడుతూ ఉన్నాయి. కొన్ని దోషాలు ఉంటాయి అంటూ ఉంటారు పెద్దలు, పితృదోషాలు, గ్రహ దోషాలు. అలా కొంచెం నాకెందుకో వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి దగ్గర లేరు, ఆమె చనిపోయినప్పుడు పిండం కూడా పెట్టలేదు కదా అని నాకెందుకో ఒకసారి అక్కడ గోకర్ణకు వెళ్ళి అక్కడ పిండాలు పెడితే మంచి మంచి జరుగుతుంది చనిపోయిన వాళ్ళకి అనే ఉద్దేశంతో, అలాగనే అలా దోషాలు ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అనే ఉద్దేశంతో అయితే 3 ఇయర్స్గా అనుకుంటున్నామండి. కొంచెం మనీ ప్రాబ్లమ్స్, లేకపోతే వెళ్ళడం కుదరకుండా ఏదేదో ఆటంకాలు అలా వస్తూ ఉంటే ఇంకా ఫైనల్గా పోయిన శుక్రవారం అయితే వెళ్ళామన్నమాట. అక్కడ పూలైతే దొరకవండి. అందుకోసం వాళ్ళు స్వామి ఉంటారు కదా అయ్యవార్లు, అక్కడ చేపించే వాళ్ళు, వాళ్ళే తీసుకొచ్చేయమన్నారు. మేము ఇంకా బెంగళూరుకి వెళ్ళినప్పుడు కేర్పురంలో దిగేసి అక్కడ తీసుకొని పూలు మళ్ళీ గోకర్ణకైతే బస్సు ఎక్కామన్నమాట. సాయంత్రము ఒక 7:30కి అలా బస్సు ఎక్కితే, 7:30కి అలా బస్సు ఎక్కితే వాళ్ళు మెజెస్టిక్లో డ్రాప్ చేస్తారండి. మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళకి సంబంధించిన ట్రావెల్స్ వాళ్ళ బస్సు వస్తుంది. 9:30కి అలా బస్సు ఎక్కామన్నమాట మెజెస్టిక్లో గోకర్ణకి. ఇంకా మార్నింగ్ 8:30 8 అలా అయిపోయిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఐవోర్తో మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు రూమ్ ఇచ్చారనమాట. ఇంక రూమ్లోకి వెళ్ళి స్నానాలు చేసుకొని రెడీ అయిపోయి వాళ్ళు ఫస్ట్ గణేశునికి కొంచెం అక్కడ దేవస్థానాలు ఉన్నాయని దర్శనం చేసుకురమ్మన్నారు. వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకొని వచ్చాక ఇంకా పిండాలు పెట్టడానికి అయితే కార్యక్రమం మొదలు పెట్టారు. అంతలోపల సముద్రం దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన టెంకాయని సముద్రంలో ఒక 2-3 సార్లు ముంచి తీసుకురమ్మన్నారండి. అందుకని ఇంకా సముద్రం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఈ ఏరియా మొత్తం వచ్చేసి బ్రాహ్మణ్స్ ఉండే ఏరియా అన్నమాట. ఎవరైనా పిండాలు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఇలా ఇక్కడ వచ్చి వాళ్ళ ఇంట్లోనే రూమ్స్ ఉంటాయండి. ఆ రూమ్స్ అయితే ఇస్తారు. భోజనాలు వాళ్ళే పెడతారు. మనం ఫోన్ చేసి డీటెయిల్స్ అంతా కనుక్కుంటే వాళ్ళు అమౌంట్ ఇంత అని చెప్పేస్తారనమాట. రూమ్కి, ఫుడ్కి, తర్వాత వాళ్ళు ఏమన్నా పూజలు చేయించాలంటే పూజలకి ఎంత ఇంత అని చెప్పేస్తారు. మనం బస్ టికెట్స్ పెట్టుకొని ఇంకా బయలుదేరి వెళ్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారనమాట. ఇంకా అక్కడ అన్ని కార్యక్రమాలు చూసుకొని, ఒకటి కాదండి ఎన్నో పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇలా పూజలు చేసే వాళ్ళు ఒక పక్క అయితే టూరిస్ట్ లాగా కూడా ఆ ప్లేస్ మంచిగా పాపులర్ అనమాట అండి. జనాలు అయితే అక్కడ సముద్రం అయితే మనం అక్కడ మునిగేకైతే అంత మంచిగా ఉండదు కానీ, ఎందుకంటే పిండాలు అన్నీ కలిపి పెడుతూ ఉంటారు కదా, అందువల్ల. ఇంకా అత్త మామ పేరు చెప్పుకొని అయితే మా వారు అమ్మవారికి నాన్నకి వాళ్ళ అన్న చనిపోయిండారండి. ఒక 5 years అవుతుంది. ఇంకా వాళ్ళ ముగ్గురికి కలిపి, అలాగే మా వారు ఇంకా బయట దూరంగా ఉన్నారు కాబట్టి చిన్నప్పటి నుంచి ఇంకా ఆయనకు తెలియకుండా బంధువుల్లో ఎవరైనా చనిపోయినారా ఆయనకు తెలియకపోయినా ఇంకా వాళ్ళందరికీ సంబంధించి ఆయన అయితే పిండాలు పెట్టించారనమాట. ఇంకే దోషాలు ఉండకూడదని. తర్వాత పిండం పెట్టేకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకసారి వెళ్ళాలి అండి అక్కడికి వెళ్ళి పిండం పెట్టుకొచ్చేస్తే ఇంకొకసారికి అయితే వెళ్ళకూడదు. ఇంకా రిటర్న్ ఇంటికి కూడా వచ్చేసామండి. ఇంటికి వచ్చే.